ఒక్కలే ఉంటున్న వాళ్ళకందరికీ చాలా మందికి ఇచ్చుకుంటూ వస్తానా.
సరే.
నాకు ఈడు పోతా అంటే నాకు గుర్తుకొచ్చాడు, నువ్వు కూడా ఒక్కనే ఉంటావు కదా. అప్పుడప్పుడు మీ మనోళ్ళు వస్తారా?
వస్తారు,
వస్తారా? చూస్తారు, బాగానే చూస్తారు. కానీ కాకపోతే ఎవరు లేకపోతే ఒక్కడే ఉంటావు, అంతేనా?
బాగా చూస్తారు, బాగా ఒకరు అంతే.
కొడుకులు బిడ్డలు అందరూ ఉన్నారా అని?
అందరు ఇక నేనే ఎవరిది వాళ్ళే చేసుకొని తినాలి. ఇప్పుడు ఈడ నన్ను పట్టుకొని ఉన్నారు అనుకో, వాళ్ళకి వెళ్ళదు, అంతేనా?
అదే.
అందుకనే బండ్లు కానీ మొదగాలే ఎలాగొచ్చి పోయి అక్కడ ఉండు, ఏదైనా చూసుకుంటే దొరికేది వాళ్ళు అడుగుతాను.
మీ భార్య లేదా? మీ భార్య చనిపోయిందా?
ఆమె చచ్చిపోయి 14 సంవత్సరాలు.
అయ్యో, అప్పటి నుంచి ఇక్కడ ఒక్కడే ఉంటున్నావు దీంట్లో?
వాళ్ళు వస్తారు కదా బండ్లు వాళ్ళు, అప్పుడప్పుడే నెలకు 10 రోజులు ఉంటారు
అప్పుడప్పుడు వస్తారా? అన్నం ఎట్లా చేస్తావు ఇప్పుడు? ఒక్కడే ఉన్నావు కదా,
అని అనుకుంటానే.
అనుకుంటా? కళ్ళు కనిపించవు?
ఈ ఒక్కటే కన్ను, ఈ కన్నుతోనే ఇక ఎట్లో చేస్తా.
ఒక కన్ను అయితే పూర్తిగా కనిపించదు.
ఈ కన్ను పూర్తి కనిపిస్తుంది, ఈ కన్ను అయితే
ఈ కన్ను మంచిగా కనిపిస్తుందా కొంచెం?
గట్లనే ఇక అది కూడా. అయ్యా తింటారా?
మరి ఇంట్లో పెట్టు మరి, కోతులు ఇంట్లో వస్తాయి.
అబ్బో ఏడుకాడ రానిస్తా,
సరేనా? వేడి వేడిగా ఉన్నది అన్నం కూరలు.
బాగానే ఉంది.
నువ్వు కొద్దిసేపు అయినాకనన్నా తిను, సరేనా? ఆకలి, నీ ఆకలిని బట్టి.
అదేనా, అదే మాత్రం తింటా.
కానీ అందరూ అయితే అప్పుడప్పుడు వస్తారు, నిన్ను మంచిగా చూసుకుంటారు.
ఏ నాకేమో రంగు లేదు, నా మనవారు వస్తారు. మొన్ననే వచ్చి కొడుకు చూసిపోయాడు, పెద్ద కొడుకు. అందరూ నన్ను బాగా చూస్తారు.
కాకపోతే ఒక్కడే ఉంటాను.
ఒక్కరినంటే ఇప్పుడు నాతో నట్టుగా వాళ్ళను నువ్వు అంట, నాన్న వాళ్ళకి ఏదైనా జీతం దొరుకుతుంది, ఎట్లయితుంది?
అవును
వాళ్ళ నోటికాడకు వచ్చినట్టు అవుతుంది.
అవును,
ఏదైనా అయితే ఆ భగవంతుడు ఈ నొట్ట ఏది రాస్తే అది జరుగుతుంది, అంతేనా?
అంతే అంతే.
అయ్యా ఆడ పోయి చూసుకోరా పోయినా సరే 10 రోజుల వరకు ఉద్యోగం దొరికింది, 23,000. నా ఒక్క నన్ను వీడు ఉండి కాపాడతారే,
అవును.
ఆయనే కాపాడాలి. అంతే నాన్న.
సరేనా?
నాన్న.
తిను మరి.
నాన్న.